కాబట్టి ఇంత మంచి జడ్జి న్యాయస్థానం మాకు వచ్చుడు. మరి ఇంత యొక్క వాతావరణాన్ని, వాళ్ళ యొక్క పాటల్ని, ఆటల్ని వాళ్ళు చాలా కాలం నుంచి విన్నందుకు నాకు చాలా సంతోషం. మా వికలాంగుల సమాజం తరఫున మీకు జడ్జెస్ గారికి తల వంచి నమస్కారం చేస్తున్నాను. మరి ఈ యొక్క ఉత్సవాలు మనందరం కూడా ఎందుకు మనం ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకుంటాం అంటే, ప్రతి సంవత్సరం కూడా 1981 మరి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా మరి 10 సంవత్సరాలు decade of the disabled person చేసి ప్రతి సంవత్సరం కూడా మరి మానవ హక్కుల చట్టం ప్రకారం వికలాంగుల దినోత్సవాలు జరుపుకుంటారు. అయితే ఈ యొక్క సంవత్సరాన్ని, ప్రపంచ వికలాంగుల దినోత్సవ సంవత్సరాన్ని కూడా it is the leadership of the person with disabilities to include the civil society అనేది ఒక నినాదంగా 2000 ఈ సంవత్సరాన్ని యుఎన్ఓ మరి వికలాంగుల నాయకత్వాన్ని బలపరిచి వికలాంగులు కూడా సమ్మిళిత అభివృద్ధిలో పంచుకునేటట్టుగా వారి యొక్క నాయకత్వం సివిల్ సొసైటీలో కలిపే యొక్క ముఖ్య ఉద్దేశం. It is the theme of the case. This is the International Day of the Disabled Person in 2024. ఈ రోజు మనమే కాకుండా సమాజంలో మన కోసం పనిచేసే పౌర సమాజం ఉన్నటువంటి మానవ హక్కుల కార్యకర్తలు, తర్వాత జడ్జెస్, పౌర సమాజము మన కోసం పాటుపడి, ఎందుకంటే వికలాంగుల these are disabled empowerment nothing but is the multi sectoral coordination and convergence approach. కాబట్టి ఈ రోజు మనందరినీ పిలిచి మనందరికీ మౌఖిక సాలిడారిటీ తెలపడానికి, మన హక్కులు తెలవడానికి, తద్వారా మన సాధికారం సాధించడం కోసం ఈ సమాజాన్ని తెలుసుకొని అందుకే మనం ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి నాకు ఇచ్చినటువంటి నా మిత్రుడు, నా గురువు గంగాధర్ సార్ గారు, మరి ఆయన సార్ ఎప్పుడు కూడా he always Gangaram sir గారు he always working for the empowerment of the person with disabilities. చాలా ఇది ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఆయన సంస్థ పేరే. ఈ పార్కులు కానీ ఇవన్నీ వచ్చినాయంటే because of the effort of the is the initiative and intervention of the Gangaram sir గారు. Thank you once again for giving this opportunity. Thank you all.
Hello Nageswararao గారు, నువ్వు మంచి వక్త రేవు నాగేశ్వరరావు, మీకు శుభాకాంక్షలు. డిజేబుల్ డే సందర్భంగా మీరు శుభాకాంక్షలు చెప్తూ మాట్లాడాలని కోరుతున్నాను. ఎందుకంటే వరల్డ్ డిజేబుల్ డే తెల్లారితే మనకు ప్రపంచ వికలాంగుల దినోత్సవం. దానికి నాగేశ్వరరావు తరపున నేను శుభాకాంక్షలు చెప్తూ, వారు ఎందుకంటే అద్భుతంగా సమస్యలను ఉటంకించారు, వారికి నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. తర్వాత మన శ్రీనివాస్ గారు విఆర్, ఆయన అనేక దాంట్లో పనిచేసి ప్రభుత్వానికి సంఘాలకు చాలా నాయకత్వం వహించి ఇప్పటికీ సేవలో ఏది లేకున్నా సేవ నివృత్తిలో ఉండి అందరికీ సేవ చేస్తున్నారు. అలాంటి శ్రీనివాసుని పిలవగానే ఎక్కడో ఉంటే సార్ మీరు పిలిస్తే నేను రానా అని వచ్చాడు. నాగేశ్వరరావు శ్రీనివాస్ గారిని కూడా నేను ఒక 2-3 నిమిషాలు మాట్లాడాలి ప్లీజ్. ఎందుకంటే జడ్జెస్ గారు కత్తి వెంకటస్వామి గారు నాకు వచ్చినప్పటి నుంచి వారు ముందే ఒక ఇది పెట్టారు, నేను వెళ్తాను సార్ అని. సో మీరు కైండ్లీ ఒకసారి శ్రీనివాస్ గారు మాట్లాడతారు ప్లీజ్.
ఫెడ్ చైర్మన్ గారు మరియు వారి కొలీగు గంగారాం గారు మరియు వారి.
సేవ చేసేవాళ్లే మనవాళ్ళు, మా మనసుకు కాళ్ళున్నాయి మీతో నడుస్తామన్నవాళ్లే మన మిత్రులు అని చెప్తూ వారు ఈరోజు మన కోసం మీకోసం మేము ఉన్నామని వచ్చిన కత్తి వెంకటస్వామి గారు కావచ్చు, తర్వాత మన జడ్జెస్ ఎప్పుడు మనతోనే ఉంటారని చెప్తూ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మా అబ్బాయి ఇప్పుడు అందరూ కూడా స్పీచెస్ అంతా రికార్డ్ చేస్తున్నాడు. శ్రీ మనవాడిని కూడా ఒకసారి మాట్లాడి ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
ఈరోజు ఎందుకంటే నన్ను మన్నించాలి, వేదిక పైన ఉన్నటువంటి సార్ వాళ్ళ పేర్లు నాకు తెలియదు కాబట్టి నన్ను మన్నిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మా గంగారాం సార్ గారు నాకు 2 రోజుల ముందే ఫోన్ చేసి చెప్పాడు, ఆ చంద్రశేఖర్ ఇట్లా మీటింగ్ ఉంది, మీరు రావాలి తప్పకుండా అని. నేను విజువల్లీ ఛాలెంజ్డ్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ జర్నలిజం చేసి సొంతగా నేను arts media social justice YouTube channel run చేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నేను ఆఫీస్ పెట్టడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమస్య ఉన్నా ఆర్ట్స్ అంటే కళలు, మీడియా అంటే ఛానల్, న్యూస్ సంబంధించింది, సోషల్ జస్టిస్. ఇక్కడ మన న్యాయమూర్తులు ఉన్నారు, ప్రధాన న్యాయమూర్తులు. సోషల్ జస్టిస్ సామాజిక న్యాయం కోసము ఒక విజువల్లీ ఛాలెంజ్డ్గా ఒక దివ్యాంగుడిగా నేను నా వంతుగా నేను పోరాటం చేస్తా అని చెప్పేసి ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఇంత దూరం రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో యొక్క డిజబుల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ఈ యొక్క మా గంగారాం సార్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ముందస్తుగా ఎంతో మంది ఘనంగా ఇలా నేషనల్ పార్కులో చాలా అద్భుతంగా వైభవంగా చాలా అత్యున్నతంగా ఒక పెద్ద ఘనంగా పండుగ లాంటి పండుగ నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం మా గంగారాం సార్ గారు ఎంతో కష్టపడ్డారు. అదేవిధంగా మా నాగభూషణం సార్ గారు కూడా చాలా కష్టపడ్డారు. గంగారాం సార్ కానీ నాగభూషణం సార్ కానీ ఇద్దరు కూడా నాకు వెన్నుదండగా ఉండి నేను ఇట్లా సార్ ఇట్లా కార్యక్రమం చేస్తా అనుకుంటున్నాను సార్, ఇట్లా ముందుకు పోదాం అనుకుంటున్నా అంటే కూడా వెన్నుదండగా ఉండి నన్ను ముందరకు నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విజువల్లీ ఛాలెంజ్ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్ కానీ ఎనీ టైప్స్ ఆఫ్ డిజబిలిటీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా విద్యారంగంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాము ఉస్మానియా యూనివర్సిటీలో కూడా, యూనివర్సిటీలలో కానీ. అదేవిధంగా ఒక సమస్య ఉంది, teacher training centre for the visually handicapped అనేది దాదాపు ఒక 38 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి విజువల్లీ ఛాలెంజ్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి సెంటర్ కూడా మూసివేయబోతా ఉన్నారు. ఎందుకంటే ఇది నేను మాట్లాడచ్చు మాట్లాడకపోవచ్చు తెలియదు కానీ విజువల్లీ ఛాలెంజ్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి సెంటర్ను ఇలా మూసివేస్తున్నారు. దాన్ని మా న్యాయమూర్తులు ఉన్నటువంటి సార్ వాళ్ళు ఉన్నారు, వారికి దృష్టికి నేను తీసుకొస్తున్నాను సార్. మీరు తప్పకుండా ఈ యొక్క మా యొక్క కాలేజీని కాపాడతారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ సార్, దక్షిణ భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉండడం చాలా గర్వం.
కాదు కానీ దీనికి అందరూ పిల్లర్సే, నేను నిమిత్త మాత్రమే మాత్రమే. ఎందుకంటే ఈ సమాజంలో దాదాపు 30-40 సంవత్సరాలుగా నేను ఉన్నాను కనుక, మీరందరూ చిన్నవాళ్ళు కనుక, వస్తున్న తదేకమైన చరిత్ర నాకు తెలుసు కనుక వచ్చేస్తారు. వీళ్ళంతా పిల్లర్స్. నబీ అని చాలా ఎంత సిన్సియర్ అంటే ఇక అతనికి చెప్పలేదు. Is a noble person, psychologist, yoga guru. ఇలాంటి వాళ్ళు దీనికి అంతా పనిచేస్తున్నారు. నేను ఒక మాత్రం ఒక చిన్న ఇటుక రాయిని మాత్రమే. మీరందరూ కూడా ఏంటంటే అందరూ మనకు చాలా కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పలేను, కానీ నిజమే అది మన కత్తి వెంకటస్వామి గారు ఉన్నారు కనుక నేను వారికి ముందు చెప్తున్నాను. మన బీజేపీ వాళ్ళు ఒక 8 మంది మనకు ప్రప్రథమంగా భారతదేశంలో మన దగ్గర వికలాంగుల సహకార సంస్థ అనేది ప్రప్రథమంగా అంటే 1981లో ఏర్పడితే దాన్ని మూసేసి అతి భయంకరమైన ఉన్న యూనిట్స్ అన్ని మూసేశారు. వాళ్ళు కనీసం వాళ్లకు రావాల్సిన పిఆర్సీలు కానీ ఇవ్వవలసిన బకాయితుంది, అది వేదం. వెలుతురులో చీకటుంది, విర్రవీగావా అలుముతుంది, అది ఖేదం. వేదములో అంధుడు, ఖేదములో గర్వాంధుడని చెప్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటూ జడ్జెస్ ముందు మనస వచస కర్మన నా తల ఉంచి నమస్కారాలు చెప్తూ ముందు కత్తి వెంకటస్వామి గారి ప్రసంగం చెయ్యాలని వారు వెళ్ళిపోతానని మరి చెప్తా ఉన్నారు. వెంకటస్వామి గారు చాలా నాకు ఆప్తులు, ఈ సంఘానికి ఆప్తులు. వారు కూడా ఒక మన సిబ్లింగు డిజేబిలిటీ ఆయనకు ఉంది. Thank you very much.
సభకు నమస్సులు. సభాధ్యక్షులు గంగారాం గారు, నరసింహరావు అన్న, నాగభూషణ్ గారు, ఆర్గనైజర్స్ అందరికి కూడా ఈ ప్రోగ్రాం రెడ్డి గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఇద్దరి న్యాయమూర్తులకు నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ 9 రోజుల విజయోత్సవాలకు నన్ను సూర్యాపేటకు ఇన్ఛార్జ్గా వేశారు సార్. సో నిజంగా ఈ మొత్తం ఈ 9 రోజుల ప్రోగ్రాంలో అద్భుతమైనటువంటిది, మాకు సంతృప్తినిచ్చేది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా ముఖ్యమంత్రి గారికి పేరు తెచ్చే ప్రోగ్రాం ఇదే అని నేను కోరుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. ఇంతకంటే మంచి ప్రోగ్రాం ముఖ్యమంత్రి గారు రాకపోవచ్చు, కానీ వారి దృష్టికి నేను తీసుకెళ్తాను ఇక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలను. ఇప్పుడే ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ చెప్తున్నాడు, డెఫినెట్లీ వీల్ స్టాప్ that. డెఫినెట్గా అది మన దగ్గర ఏదైతే కాలేజ్ ఉందో 30 years నుంచి అది మన దగ్గర ఉండేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ తీసుకునేటట్లుగా మా తరఫున ఉన్నటువంటి 8 మంది ఎంపీలు, భారతీయ జనతా పార్టీ తరఫున కూడా 8 మంది ఎంపీలు ఉన్నారు. అందరూ కూడా నా స్నేహితులే. పూర్వకాలంలో నేను, గత కాలంలో నేను I was ABVP leader and ఆర్ఎస్ఎస్లో పనిచేసిన కాబట్టి భారతీయ జనతా పార్టీ వాళ్ళని కూడా ఒప్పించగలుగుతానని నాకు విశ్వాసం ఉంది. డెఫినెట్గా మనకున్న సంస్థను ప్రొటెక్ట్ చేయడంలో నేను వీళ్ళ డాన్స్, ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు వీళ్ళు చేసినటువంటి డాన్సు, తర్వాత ఇక్కడ పాటలు సెలెక్ట్ చేస్తున్నప్పుడు జడ్జి గారి యొక్క టేస్ట్ కూడా నేను చూశాను. వారితో సిరిమల్లి నువ్వే పాట పాడించినప్పుడు వారి మనసు ఎంత ఆ సిరిమల్లి లాంటిది అనేది అర్థమైంది. సో యుగంధర్ గారు, తర్వాత ధనంజయ్ గారు, మిగతా కళాకారులందరికీ కూడా అంటే ఒక కాన్ఫిడెన్స్తో బతకాలి. భగవంతుడు అనేవాడు మనం కాంపిటీటర్స్ కాబట్టి మన మీద జెలసీ తోటి మనకి ఈ రకమైనటువంటి దివ్యాంగాలు ఇచ్చినాడు అంతే. So we are competitor for the God. ఎవరైనా తన కాంపిటీషన్ వస్తానంటే సప్రెస్ చేస్తారు. సో దేవుడు కూడా దానికి అతీతుడేం కాదు. దేవుడు కూడా తన కాంపిటీషన్ ఎవరు వస్తే వాళ్ళని సప్రెస్ చేస్తారు. మన పురాణాలలో చాలా అంటే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో అట్లాంటి ఎగ్జాంపుల్స్లో మనం కూడా అంటే మన మేధస్సు కావచ్చు, మన యొక్క నావెల్ థింకింగ్ కావచ్చు, సృజనాత్మకత కావచ్చు, ఇవన్నింటినీ చూసి దేవుడు జలసితోటి మనల్ని కొంత తక్కువ చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇందాక ఒక పాటలో చెప్పినారు కదా, మనం ధైర్యంగా ముందుకెళ్తాం, ధైర్యం చూసి భగవంతుడే భయపడాలనేటువంటి ఆ స్ఫూర్తితోటి ఈ సంస్థలు ఈ రకమైనటువంటి దివ్యాంగులుగా ఉన్నటువంటి అందరి యొక్క మనోధైర్యాన్ని ముందుకు తీసుకెళ్తూ గవర్నమెంట్ నుంచి నేను ఈ ప్రోగ్రాంకి వచ్చే ముందే నాకు 5-6 రోజుల ముందు, అంటే దాదాపు నెల రోజుల నుంచి చెప్తున్నారు గంగారాం గారు, నాగభూషణం గారు, నేను తప్పనిసరి వస్తానన్నాను. నేను నా డైలీ ప్రోగ్రామ్స్ కూడా కట్ షార్ట్ చేసుకొని నేను ఇవాళ వచ్చాను సార్. అంటే యాక్చువల్లీ 4 o'clock అని అంటే 4 to 5, 5, 6 అయిపోతుంది అనుకున్నాను, అందుకని అన్నాను. బట్ నేను I stay back అని ఇంకొక గంట ఉంచినా ఉంటాను. జడ్జెస్ వాళ్ళు పాపం పొద్దుటి నుంచి వారి కార్యక్రమాలు చేసుకొని వచ్చారు కాబట్టి వాళ్ళకి ఓకే. బట్ నేను I'm one of you, so I will stay back. And Nagabhushanam గారు ఇంకేం మళ్ళా సరే, గంగారాం గారు మళ్ళీ చెప్పకండి, నేను I'm with you and I will be here for the end of the program. And ఈ ప్రోగ్రామ్కు అన్నిటికంటే మించినది ఏంటంటే న్యాయం జరగాలనంటే మూర్తులే కావాల్సిందే. సో వారే మనకు న్యాయం ఇచ్చడం కోసము వారు వచ్చినారు కాబట్టి మీ అందరి తరఫున, మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారిద్దరికి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.